Alluri Sitaramaraju జిల్లా పెదబయలు మండలం బొంగరం పంచాయతీ గోమంగి మినీ గురుకులం నుండి విద్యార్థినులు నిన్న పాఠశాల విడిచి వెళ్లడాన్ని నిరసిస్తూ విద్యార్థినుల తల్లిదండ్రులు గిరిజన సంఘం ఆధ్వర్యంలో గోమంగి మినీ గురుకులం ఎదుట శనివారం మధ్యాహ్నం ఒంటి గంటన్నర సమయంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. విద్యార్థులను కొట్టిన విద్యార్థులపై దాడి చేసినటువంటి ఉపాధ్యాయులపై తక్షణమే చర్యలు తీసుకోవాలని, దీనిపై పూర్తి స్థాయిలో విచారణ జరిపి అక్కడి వాస్తవ పరిస్థితులను బాహ్య ప్రపంచానికి తెలియజేయాలంటూ గిరిజన సంఘం నేతలతో పాటు విద్యార్థినుల తల్లిదండ్రులు ఆందోళన చేపట్టారు. ఈ మేరకు సంబంధిత శాఖల అధికారులు పూర్తి స్థాయిలో చర్యలు చేపట్టి పాఠశాలలో జరుగుతున్నటువంటి ఇటువంటి సమస్యలు పునరావృతం కాకుండా చర్యలు చేపట్టాలని, రాత్రులు పూట పాఠశాలను వదిలి వెళ్తున్న విద్యార్థినులకు ఏమైనా అయితే ఎవరు బాధ్యులు అంటూ ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులు, గిరిజన సంఘం నేతలు పాల్గొన్నారు.
ఆ దేవుడి దయలో అందరూ స్వేచ్ఛగా ఉన్నాం, మీరు కూడా స్వేచ్ఛగా ఉన్నారు. మరి ఇక్కడ స్టాఫ్ ఏం చేస్తున్నట్టు? రిపీట్ అవుతూనే ఉన్నాయి సమస్యలు, రిపీట్ అవుతూనే ఉంది. మీరు ఇది వరకు కూడా చర్య మీరు కానీ పిఓ గారు కానీ కలెక్టర్ గారు కానీ చర్య తీసుకోలేదు. మీరు ఎందుకంత నిర్లక్ష్యం? గోమం గ్రామం, గోమం స్కూల్ అంటే అంత మూల ప్రాంతంలో ఉంది, అక్కడ ఏం కాదులే అంత అయిపోద్ది మామూలే అని అనుకుంటున్నారా?
ఓకే ఓకే. ఇదిగో మేడం, ఏపీఆర్కి చిన్న ఇష్యూ అవుతుంది ఇక్కడ.
లేకపోతే ఇంకో విధంగా వత్తాసు పలుకుతున్నారా?
ఎంపీ
పిల్లల వైపు ఆలోచించండి, మీరంతా కూడా ఒకవైపు కాకుండా వీళ్ళ భవిష్యత్తు కోసం ఆలోచించండి. నిన్న కొండకి వచ్చేసారండి పదహారు మంది కూడా. మధ్యలో ఏమనైతే పరిస్థితి ఏంటండి?
వచ్చారు అందరూ.
టీచర్స్కి ఏం నష్టం లేదు కదా, ఇక్కడ పిల్లల కన్న తల్లిదండ్రులు కదా బాధ.
సరే సరే.
ఇలాంటి బాధ మీకు కూడా ఉండదా చెప్పండి ఒకసారి. మీరే ఆలోచించండి, మీ వైపు, మీ పిల్లల వైపు, మీ పిల్లలే వాళ్ళు ఆలోచించండి.
సరే బాబు, ఓకే.
కాబట్టి ఇప్పుడు జరిగినటువంటి అన్యాయం మీరు చెప్పండి.
ఇప్పుడు ఓకే, చర్య తీసుకోవడం అనేది మేడం గారి వల్ల నా వల్ల కాదు. మేము ఇక్కడ జరిగిన విషయాలు తల్లిదండ్రుల నుంచి మీకు, పిల్లల నుంచి, ఆ టీచర్స్ నుంచి జరిగినవన్నీ యాజ్ it ఈజ్గా మీరు చెప్పినవన్నీ అది కూడా ఇది.